ఎండలో పెనం పెట్టుకొని చక్కగా ఈ ఎండాకాలం వేడికి ఊరికనే egg omelette అవుతుంది. చూద్దాం. ఇలా ఆయిల్ రాసుకొని చక్కగా చూడండి. వా, egg omelette ఊరికనే అవుతుంది. వా, వేడికి బాగా అవుతుంది. ఆ తర్వాత ఇలా రెండు కోడిగుడ్లు పోసుకోవాలి. చక్కగా పోసుకొని చక్కగా ఇలా తిప్పేసుకోవాలి. ఇలా వేడికి ఓపెన్ అవుతుంది అనమాట. మస్తు వేడెక్కింది ఇది. ఎండకు ఎంత బాగా వేడెక్కింది. <laughs> కాసేపట్లో ఇలా తయారవుతుంది. చాలా బాగా, ఎంత బాగా వేడెక్కింది. సూపర్, నైస్. చాలా చక్కగా ఇట్లా ఆమ్లెట్ చేసుకోవచ్చు ఎండలో కూడా. ఎంత బాగా రెండు ఎగ్స్ పోసాను. ఈ వేడికి పెనం మీదనే ఆమ్లెట్ అవుతుంది. మస్తు వేడెక్కింది. ఇలా.